తున్న సాగర్ నర్మదను ఆపి శ్రీవల్లి బండారం బయట పెట్టిన ప్రేమ షాక్లో చందు రామరాజు వేదవతి. ఇంతకు ఏం జరిగింది అసలు? శ్రీవల్లి కారణంగా ఇల్లు వదిలి వెళ్ళిపోవడం ఏంటి సాగర్ నర్మదా? మరి శ్రీవల్లి బండారాన్ని ప్రేమ బయట పెట్టడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సాగర్ నర్మదకి మొదటి రాత్రికి ఏర్పాట్లు చెయ్యమని వేదవతికైతే చెప్తూ ఉంటాడు. ఇంకా రామరాజు అయితే చెప్తూ ఉండేసరికి పక్కున నవ్వుతుంది వల్లి. ఎందుకంటే వేదవతి ఇటు నర్మద ఇద్దరూ మాట్లాడుకున్న మాటలు చాటుగా వినేసింది కదా. నవ్వేసరికి ఏమైంది, ఎందుకు అలా నవ్వుతున్నావు అనగానే జరిగిపోయిన దాని గురించి మామయ్య గారు మళ్ళీ ముహూర్తం ఏర్పాట్లు అంటే నవ్వొచ్చింది అనగానే ఏంటమ్మ వల్లి జరిగిపోయింది ఏంటి అని చెప్పనేసరికి అదే మామయ్య గారు అని చెప్పాను కానీ అదే ఏంటి అని చెప్పాను కానీ నర్మదకి ఇటు సాగర్ మరిది గారికి మొదటి రాత్రి హైదరాబాద్లోనే జరిగిపోయిందంట అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నర్మదా అని చెప్పనేసరికి అది మామయ్య గారు అని చెప్పాను కానీ అత్తయ్య గారికి కూడా తెలుసండి విషయం, అత్తయ్య గారికి నర్మదా చెప్తుంటేనే నేను విన్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి ప్రే వేదవతి చెప్పకుండా సైలెంట్గా ఉంటావేంటి బుజ్జమ్మ అని చెప్పాను కానీ అది కాదండి, పిల్లలేదో ఏకాంతంగా ఉన్నారని అని చెప్పాను కానీ దేనికైనా మంచి మర్యాద ఉంటుంది కదా, ముహూర్తాలు పెట్టుకుని మరీ ఎందుకు ఏర్పాటు చేసుకుంటారు, దాన్ని గొప్ప కార్యంగా చెయ్యాలనే కదా. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెద్దల ఆశీర్వాదం ఎవరి ఆశీర్వాదం లేకుండా మొదటి రాత్రి చేసుకోవడం ఏంటి? రాను రాను ఇంట్లో డిసిప్లైన్ అంతా నాశనం అయిపోతుంది, ఎవరూ నేను చెప్పిన మాట వినడం లేదు అని చెప్పనేసరికి అది కాదు నాన్న అని చెప్పాను కానీ ఇంకా చాలురా, నువ్వు హైదరాబాద్ వెళ్ళింది వె వెలకబెట్టింది.